అందరు నమస్కారం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్పదని చెప్పి మన పురాణాలు మన పెద్దలు చెప్తుంటారు. ఈరోజు దాన్ని విశ్వసించే మా chandrababu naidu గారు పేద ప్రజలు, అలాగే యాచకులు, అలాగే చిన్న చిన్న పనులు చేసుకునే ప్రతి ఒక్కరు, ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అన్నం ఆకలితో అలమటించకూడదు, వాళ్ళకి పొట్ట నింపాలన్న ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి కొన్ని వేల మందికి ప్రతిరోజు అన్నం పెడుతున్నాయి, వాళ్ళ ఆకలి తీరుస్తున్నాయంటే నిజంగా మేము ఇచ్చిన ఎన్నికల హామీ ప్రకారం ఆ మాట నిలబెట్టుకున్న దానికి మేము నిజంగా గర్వపడుతున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మాట మీద నిలబడుతుంది. chandrababu naidu గారు ప్రజ పేద ప్రజల కష్టాల అండలో ఉంటాడు. పేద ప్రజల కోసమే రాష్ట్రాన్ని రాష్ట్ర అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి ఈరోజు పనిచేస్తున్నాడు. ఈరోజు రాష్ట్రంలో ఆకలితో అలమటించకూడదు. రాష్ట్రంలో ఉన్న యాచకులు అవ్వచ్చు, పేద ప్రజలు అవ్వచ్చు, లేకపోతే చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు అందరికీ కూడా పౌష్టికాహారం అందించాలన్న ఉద్దేశంతోనే ఈరోజు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి వాటికి కావాల్సిన నిధులు సమకూర్చి ఈరోజు వాటిని ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఘనత ఒక chandrababu naidu గారికి అలాగే లోకేష్ బాబు గారికి దక్కుతుంది. ఈరోజు ఈరోజు దాని మీద కూడా రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తున్నారంటే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంత దిగజారిపోయినారో అర్థం చేసుకోవాలా. గత ఐదు సంవత్సరాలుగా అన్నా క్యాంటీన్లు నిర్వీర్యం చేసి, అన్నా క్యాంటీన్లని క్లోజ్ చేసేసి, అన్నా క్యాంటీన్లు ఉంటే వాళ్ళకి ఎక్కడ బ్రాండింగ్ తగ్గిపోతుంది, ఎక్కడ జగన్మోహన్ రెడ్డి పేరు బయటకు రాకుండా పోతుందన్న భయంతో వాటిని ఆపేసేసి ఈరోజు మళ్ళీ అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఓపెన్ చేస్తూనే వాటిని తట్టుకోలేక వాటి రాజకీయ లబ్ధి కోసం, వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాటి మీద కూడా మళ్ళీ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారంటే ఎంత దారుణమైన పరిస్థితులు వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారో, ఎంత రాజకీయ లబ్ధి కోసం ఆరాట పడుతున్నారో, ఎంత దారుణమైన రాజకీయాలు చేస్తున్నారో మనం అర్థం చేసుకోవాలా. పేదవాడికి పట్టెడన్నం పెట్టాలా, ఆకలితో ఉన్నవాడికి అలమటించకూడదు, వాడు రోడ్ల మీదకి వెళ్ళి అడుక్కునే అవసరం రాకూడదన్న ఉద్దేశంతో ఈరోజు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి పట్టెడు అన్నం పెడతా ఉంటే దాన్ని కూడా భరించలేకపోతున్నారంటే మీరు మనుషులు అనుకోవాలా ఇంకోరు అనుకోవాలా అర్థం కాని పరిస్థితి. నిజంగా మీకు రాష్ట్ర ప్రజల పట్ల, లేకపోతే పేద ప్రజల పట్ల, లేకపోతే యాచకుల పట్ల ఏమాత్రం మీకు ఇది ఉన్నా, ఏమాత్రం మీకు వాళ్ళ మీద ప్రేమ ఉన్నా ఇలాంటి దరిద్ర మాటలు మాట్లాడరు. ఈరోజు దానికి వచ్చే ఫండ్స్ మీద మీకు ఎందుకు అలిగేషను, లేకపోతే వాటికి ఎట్లా నిధులు సమకూర్చి చేసుకుంటాం అనేది మా ప్రాబ్లం. మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం, ఇచ్చిన హామీ ప్రకారం ఈరోజు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసాం. వాటికి ఫండ్స్ ఎట్లా మొబిలైజ్ చేసుకోవాలా, వాటిని ఫండ్స్ ఎట్లా తీసుకురావాలనేది మా పని, మేము చేసుకుంటాం. అదే మేము అన్నా క్యాంటీన్ రన్ చేయలేని రోజు మీరు మాట్లాడితే దానికి ఉంది. మీ నాయకుల్లాగా హడావిడిగా బెంజ్ సర్కిల్ వంద అంబులెన్స్లు, వంద ఆటోలు, వంద ట్రాక్టర్లు పెట్టి ఓపెన్ చేసేసామని చెప్పి ఆ తర్వాత అన్నిటిని నీరు గార్చి పడేసినట్టు మేము చేసే రాజకీయం మాకు చేత కాదు. ఇచ్చిన మాట ప్రకారం, ఇచ్చిన హామీ ప్రకారం, ఎన్నికల్లో మేము ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం ఈరోజు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. పేద ప్రజలకు అన్నం పెడుతున్నాం. పేద ప్రజల ఆకలితో అలమటించుకున్న రాష్ట్ర వ్యాప్తంగా యాచకులు అనే వాళ్ళు లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు అన్నా క్యాంటీన్లు భోజనం చేసిన వాళ్ళు చెప్తున్న మాటలు వింటే మీరు మాట్లాడే మాటలకు, మీరు చెప్పే దరిద్రం కామెంట్లకి సమాధానాలు దొరుకుతాయి. దయచేసి ఇలాంటి బురద జల్లే ప్రయత్నాలు ఆపుకోండి. లేకపోతే రాబోయే రోజుల్లో మీకు మీ పార్టీకి ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు. రాష్ట్రం నుంచి బహిష్కరించే పరిస్థితి దాపరిస్తుంది మీకు. Thank you so much.
మీ పేరు?
నా పేరు నాని, Auto driver.
ఏం చేస్తుంటావు అన్న నువ్వు? Auto driver. ఏంటి అన్న క్యాంటీన్లో భోజనం చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
అన్న క్యాంటీన్ బాగానే ఉంది, అయితే టేస్ట్ కూడా బాగానే ఉంది.
ఉమ్. టేస్ట్ ఎలా ఉందన్న అసలు? ఎంతకు పెడుతున్నారు?
Five rupees.
Five rupees. అంటే అసలు ఫైవ్ రూపీస్కి బయట భోజనం దొరుకుతుంది అసలు ఎక్కడన్నా ఏంటి?
అంటే టీ కూడా రావట్లేదు, ఇది కొద్దిగా పర్వాలేదు.
ఉమ్.
కాకపోతే ఇక సా సాధారణమైన మానవుడికి సరిపోద్ది,
ఉమ్. ఉమ్. టేస్ట్ ఎలా ఉందన్న? ఐదు రూపాయలకే పెడుతున్నారు కదండి, క్వాలిటీ ఏమైనా తగ్గించి పెడుతున్నారు లేదా క్వాలిటీగానే పెడుతున్నారు?
క్వాలిటీ బాగానే ఉంది.
ఉమ్. ఏంటన్న కూటమి ప్రభుత్వానికి మీరు ఇచ్చే సలహా ఏంటి అసలు ఈ అన్నా క్యాంటీన్ల మీద మీరు ఏం ఏం చెప్తా ఉంటారు వాళ్ళు?
అన్న క్యాంటీన్ పెట్టడం మంచిదే. ఇక మన పేద ప్రజలకి, హైవే మీద వెళ్ళే ఏదన్నా పని మీద వెళ్ళే డ్రైవర్లకు కానీ వాళ్ళకి కానీ ఇంటికి వెళ్ళి భోజనం చేసి రావాలంటే లేట్ అయిద్ది. ఇలా భోజనం చేసుకొని చెయ్యొచ్చు. అలాగే రిక్షా వాళ్ళని, ప్లాట్ఫారం మీద రిక్షా వాళ్ళు, ఇంకా ఇల్లు వాకిలి లేకుండా ఉన్న వాళ్ళకి ఇది గొప్ప అవకాశం ఇది.
ఉమ్.
అదండి,
అంటే రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్న క్యాంటీన్లు పెట్టారు, త్వరలోనే ఇంకో వంద కూడా స్టార్ట్ చేస్తామని చెప్తా ఉన్నారు. ఏంటన్న మీ అభిప్రాయం అసలు?
బాగానే ఉంటుంది. అన్ని చోట్ల పెడితే బాగానే ఉంటుంది. ప్రజలకు కూడా కొద్దిగా ఇబ్బంది లేకుండా, తినడానికి లేక చాలామంది ఇప్పుడు రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద అట్ల మీద చూస్తే ఎవరో వర్ధంతి పేరు మీద చెప్పి టిఫిన్ పొట్లాలు అవి ఇస్తూ ఉంటారు.
ఉమ్.
లైన్ పడి ఆ కారు వెనకాల పరిగెత్తి ఇవన్నీ చేయకుండా చక్కగా ఐదు రూపాయలు పెట్టి భోజనం అలాంటి వాళ్ళకి ఇంకా చాలా మంచిది.
ఉమ్.
మంచి ఆలోచన ప్రభుత్వం.
అన్న మీ పేరు?
రమేష్ అన్న.
ఏం చేస్తుంటావు అన్న?
నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాను.
ఓకే.
ఇక్కడ స్టడీ హాల్ నుంచి వచ్చాం.
ఆ.
రూమ్స్లో ఉంటాం.
ఓకే.
వండుకోవటం తినటం ఇబ్బంది.
ఉమ్.
ఇక్కడ మాకు స్టడీ హాల్కి దగ్గరలోనే ఉంది.
ఉమ్.
ఇక్కడికి వచ్చి భోజనం చేసి మళ్ళీ స్టడీ హాల్కి వెళ్ళి చదువుకుంటాం. బాగుందన్న,
ఏంటన్నా ఎలా అనిపిస్తుంది అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు కదా, ఇందులో మీరు కూడా భోజనం చేస్తా ఉన్నారు, టేస్ట్ ఎలా ఉంది అసలు, దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
టేస్ట్ బాగుందన్న, టేస్ట్ బాగుంది. ఇది స్టూడెంట్స్కి, పనిచేసే వాళ్ళకి, రోడ్డు సైడు బండ్లు వాళ్ళకి కానీ ఆటోల వాళ్ళకి చాలా ఉపయోగం.
ఉమ్.
పక్కన షాపుల్లో పనిచేసే వాళ్ళకి కానీ మధ్యతరగతి పూర్ పీపుల్కి బాగా యూజ్ అవుతుంది.
ఉమ్.
చాలా బాగుంది, క్వాలిటీ కూడా ఫుడ్ బాగుంది.
ఉమ్.
ఇంకా రీఓపెన్ చేస్తానంటున్నారు, ఇంకా చేస్తే ఇంకా చాలా మందికి హెల్ప్ అవుద్ది.
అవును.
అంటే మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారంటా ఉన్నారు కదా, మీ ఫ్రెండ్స్ కూడా ఇందులో భోజనం చేస్తున్నారా?
అవునవును.
గతంలో భోజనం చేశారా? అసలు గతానికి ఇప్పుడు తేడా ఏం గమనించారు అసలు?
అంటే మూడు పూటలు పెడుతున్నారు కన్నా, ఇది బాగా యూజ్ అవుతుంది.
అవును.
ఉదయాన్నే ఏడున్నరకి మేము బయట టిఫిన్ చేస్తే థర్టీ రూపీస్ దాకా అవుద్ది.
అవును.
రూమ్లో రూమ్ రెంట్లో అవన్నీ కలుపుకొని ఆరు వేలు దాకా అవుద్ది అన్న మాకు నెలకి.
నెలకి.
అదే మూడు పూటలు ఇక్కడ తినగలిగితే మేము ఒక సండేలు మినహాయించి మాకు ముప్పై పదిహేను వేసిన రోజు పదిహేను రూపాయలే కదా, మూడు పదిహేనులు నాలుగు వందల యాభై, ఐదు ఆరు వందల్లో మనకి వెళ్ళిపోద్ది మాకు. రూమ్ రెంట్లోను స్టడీ హాల్కి అదో పదిహేను వందలు, ఇదో పదిహేను వందలు, మూడు వేలు. ఇంతకుముందు ఏడు వేలు దాకా ఎనిమిది వేలు దాకా అయ్యేది. గ్యాస్ బండ్లని కర్రీ పాయింట్లో కర్రీలు తెచ్చుకోవడం చాలా ఇబ్బంది ఉండేది.
ఉమ్.
ఇది చాలా యూజ్ అవుతుంది అన్న.
ఉమ్.
టైం కూడా సేవ్ అవుతుంది. వచ్చేస్తున్నాం, తింటున్నాం, వెంటనే వెళ్ళిపోతాం.
ఉమ్.
అట్లా
అంటే ఐదు రూపాయలకి భోజనం పెడుతున్నారు కదా, క్వాలిటీ ఏ విధంగా ఇస్తున్నారు?
క్వాలిటీ మంచి క్వాలిటీ ఇస్తున్నారన్న.
ఉమ్.
మొన్నటి వరకు ట్రస్ట్ ఉండేది ఇక్కడ ట్వంటీ రూపీస్కి భోజనం, దానికన్నా క్వాంటిటీ కూడా వీళ్ళు పెంచారు.
అవును. అవును.
అది ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అంటున్నారు, రెండు మూడు గంటల వరకు వేస్తున్నారు, సరిపోతుంది.
అవును. ఉమ్. ఉమ్.
పెరుగు ఉంది, ఒక పచ్చడి ఇస్తున్నారు, బాగుందన్న.
ఉమ్. ఈరోజు ఏమేమి వేసారన్న మీరు?
ఈరోజు సొరకాయ కూర ఒకటి, పప్పు ఒకటి, నిమ్మకాయ పచ్చడి ఒకటి, పెరుగు.
ఉమ్.
రైస్ కూడా క్వాలిటీ బాగుందన్న,
ఉమ్. అంటే రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశారు, త్వరలోనే ఇంకో వంద అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తానంటా ఉన్నారు.
చాలా మందికి యూజ్ అవుతుంది.
అసలు మీకు ఏ విధంగా అనిపిస్తా ఉంది?
ఇది మంచి నిర్ణయం అన్న. ఏ గవర్నమెంట్ ఉన్నా ఇలాంటి నిర్ణయం అనేది కంటిన్యూ చేయాలి. ఏ ఏ గవర్నమెంట్ గవర్నమెంట్ మారినా అవసరమైతే పేర్లు మార్చుకోవచ్చు, కానీ అవసరమైతే పేర్లు మార్చుకోవచ్చు, కానీ వీళ్ళు ఇది మాత్రం తీసేయకుండా కంటిన్యూ చేస్తే చాలా మందికి హెల్ప్ అవుతుంది.
ఉమ్. ఏంటంటే ఎన్డీఏ ప్రభుత్వం గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? అరవై రోజులు అవుతా ఉంది, నిర్ణయాలు తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయంటారు అసలు?
ఈ నిర్ణయం అయితే పర్టికులర్గా వాళ్ళు గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయమే, దాన్ని కంటిన్యూషన్గా అప్పటికన్నా ఇంకా బెటర్ చేసుకొని అందులో ఉన్న లోపాలు సవరించుకొని ముందుకెళ్తున్నారు.
అవును.
ఇది బాగుందన్న.